నమస్తే, welcome to today tomorrow. Ganapati ఉపాసకులు, అమ్మవారి సేవకులు muralidhara sharma గారు, ఆయన ఈరోజు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః. ఈ శనిగ్రహము మనకు వక్రం నుండి సవ్యం వైపు వెళ్ళేటువంటి సందర్భంలో మరి కన్యా రాశి వారిని వారి జాతకం ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. ఎందుకు అంటే పన్నెండు రాశులలో కూడా మనకు మేషరాశి, కన్యా రాశి, ధనస్సు రాశి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. కనుక ముందు అద్భుతమైనటువంటి రాశుల గురించి తెలుసుకుందాం. దాని తర్వాత బాగా లేని రాశుల గురించి మరి ఏం పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో చూద్దాం. కనుక కన్యా రాశి వారిని చూసుకున్నట్టయితే ఉదాహరణకు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అంటే పాక్షరంతో మొదలయ్యేటువంటి వారి ఎవరిదైనా కూడా మనం కన్యారాశిగా తీసుకోవచ్చును. కనుక మాస్ ఫాలోయింగ్ ఇప్పుడు ఎంతైతే ఉందో అంతకు రెట్టింపు పెరిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది హండ్రెడ్ పర్సెంట్. అదేవిధంగా కన్యారాశి జాతకులకు గవర్నమెంట్ రిలేటెడ్ జాబులు రావడం, గవర్నమెంట్ రిలేటెడ్లో ముందుకు వెళ్ళడం, గవర్నమెంట్ శాఖకు సంబంధించిన దాంట్లో ధైర్యంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. అదేవిధంగా శత్రువును ఖచ్చితంగా కూడా మీరు ఎదుర్కొని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. అన్నింటా కూడా విజయం అందేటువంటి పరిస్థితి ఉంది. వీరు కూడా ఖచ్చితంగా కూడా లాస్ట్ థర్టీ ఇయర్స్ బ్యాక్ ఏ విధమైనటువంటి అద్భుతాలను చూసి ఉన్నారో ముప్పై సంవత్సరాల క్రితము ఒక వన్ టూ ఇయర్స్, మరలా లాస్ట్ థర్టీ ఇయర్స్ తర్వాత ఈ యొక్క పరిస్థితి రానుంది. Nineteen ninety two, ninety three, ninety ఫోర్లో ఈ యొక్క కన్యారాశి వారికి జరిగినటువంటి మైనస్ ప్లస్ ఒకసారి జ్ఞాపకం చేసుకోవచ్చును మీరు. అదేవిధంగా చూసుకున్నట్టయితే అద్భుతమైనటువంటి గడియలు గోచరిస్తూ ఉన్నాయి. డాక్టర్కు సంబంధించి ఎవరైనా కూడా డాక్టర్ వృత్తిలో ముందుకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వారికి అద్భుతమైనటువంటి సమయం ఈ యొక్క టూ ఇయర్స్ చాలా బాగుంది. అదేవిధంగా క్రికెట్కు సంబంధించి కూడా ఎవరైనా కన్యా రాశిలో ఉండేటువంటి వారు క్రికెట్ ఆడేటువంటి వారికి సూపర్, చాలా బాగుందని చెప్పి చెప్పవచ్చును. అదేవిధంగా కన్యా రాశి వారిని చూసుకున్నట్టయితే పోటీ పరీక్షలలో అద్భుతమైనటువంటి ఫలితం గోచరిస్తూ ఉంది. శత్రువులపై విజయం కనబడుతూ ఉంది. అన్నింటా కూడా ధైర్యంగా కూడా ముందుకు వెళ్ళేటువంటి వాతావరణం గోచరిస్తూ ఉంది. మానసికంగా కూడా చాలా అంటే చాలా ధైర్యంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క కన్యా రాశి వారికి. కానీ వీరికి కాస్త బంధువులతో బంధువులతో మీ యొక్క కుటుంబాలలో చిన్నపాటి కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది.
భార్య వలన కావచ్చును, లేదా భర్త వలన కావచ్చును, లేదా తల్లి వలన ఇలాంటి ఇబ్బందులు ఏమైనా కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కాస్త హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నవి, కొంచెం జాగ్రత్త వహించడం అవసరము. కన్యా రాశి వారు వీరు ఏమిటి అంటే చెప్పులను దానంగా ఇస్తే మంచిది. అదేవిధంగా చూసుకున్నట్టయితే పుట్టలో పాలు పోసినా కూడా అద్భుతమైనటువంటి ఫలితం గోచరిస్తుంది కన్యారాశి వారికి. కనుక wish you all the best. Kanya Rasi వారికి చాలా అంటే చాలా బాగుంది. పోటీ పరీక్షలకు కావచ్చును, అదేవిధంగా పోలీసు రంగానికి సంబంధించి ఎవరికైనా కూడా జాబ్ రిలేటెడ్ ముందుకు వెళ్ళాలి అనుకునేటువంటి వారికి కానీ, మిలిటరీ రిలేటెడ్ కావచ్చును, అదేవిధంగా కోర్టు కేసులలో విజయం మీదే కన్యారాశి వారికి. గత కొన్నేళ్ల నుంచి ఆగినటువంటి ఏవైనా కూడా లావాదేవీలు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కన్యారాశి వారికి చాలా అంటే చాలా బాగుంది. All the best.